హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి మన వీడియో ఏంటిదంటే చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అందులో కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా టమాటా, ఆనియన్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. నిన్న నైట్ నుండి ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా 2 డేస్ ఉందంట వర్షం. అస్సలు బట్టలు ఆరట్లేదు. ఎక్కువ మ్యాక్సిమం ఈ నెల మొత్తం సెప్టెంబర్ మొత్తం వర్షాలు వస్తూనే ఉన్నవి. ఇప్పుడు ఇందులో అల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. అవి వేపుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత అవి చల్లారాక గ్రైండ్ చేసుకోవాలన్నమాట. షాప్లో ఉండి వాయిస్ ఓవర్ ఇస్తుంటే వెహికల్ సౌండ్ వస్తూ ఉంది. వీడియో ఆఫ్ చేసి మళ్ళీ మళ్ళీ వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. ఈ వర్షం వల్ల పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ దగ్గు జ్వరం వస్తున్నది. ఒక్కరికి వచ్చిందంటే ఫ్యామిలీలో అందరికీ వచ్చేసి అనమాట. ఇప్పుడు అంతా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకోవాలి. చల్లారాక గ్రైండ్ చేసుకుందాం. వీడియో తీస్తుంటే ఆ వేడికి కెమెరా అనేది సరిగా ఓపెన్ అనమాట. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసి పక్కకు పెట్టుకోవాలి. చల్లారాక గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకుందాం. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. చికెన్ని నీట్గా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నిన్న కామెంట్స్లో ఒకరు అడిగారనమాట, అక్క మీరు ఎప్పుడు ఖమ్మం వెళ్ళరు, మీ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళరని అడుగుతారనమాట. ఎందుకు వెళ్ళాం, మేము వెళ్తాం, కాకపోతే పండగ టైంలో వెళ్ళాం, నార్మల్ టైంలో వెళ్తాం అనమాట. అప్పుడు షాప్ ఉంది కదా, పండగ టైంలో అస్సలు వెళ్ళామట. పండగకి వెళ్ళాలంటే ఇయర్లీ ఒక్కసారి వెళ్తాం. వెళ్తే దసరా కన్నా లేకపోతే సంక్రాంతి కన్నా వెళ్తాం పండగకి. మిగతా టైంలో వెళ్తాం కానీ పండగ టైంలో మాత్రం అస్సలు వెళ్ళాము. ఎందుకంటే షాప్ ఉంది కదా, షాప్ చూసుకోవాలి కాబట్టి పండగ టైంలో కుదరదు కాబట్టి అప్పుడు వెళ్ళాం అనమాట. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఒక చేతితో ఫోన్ పట్టుకుని ఇంకో చేతితో కలపడం కొద్దిగా కష్టంగా ఉన్నది. ఇంకా మేము స్టాండ్ తీసుకోలేదు, లైటింగ్ స్టాండ్ తీసుకుంటాము. వాచింగ్ టైం అయిపోగానే తీసుకుంటాం, అందుకే కొద్దిగా ఆగుతున్నాం. వాచింగ్ టైం అయిపోగానే తీసుకుంటాం. ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు మగ్గనివ్వాలి.
ఇందాక అవి రాము వాచింగ్ టైం అయిపోగానే తీసుకుంటాం, అందుకే కొద్దిగా ఆగుతున్న వాచింగ్ టైం అయిపోగానే తీసుకుంటాం. ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇందాక అవి గ్రేవీ ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకొని కొద్దిసేపు ప్లేట్ పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పేస్ట్ గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని చికెన్ యాడ్ చేయాలన్నమాట. ప్లేట్ తీసుకొని పక్కన పెట్టుకొని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఇప్పుడు అందులో యాడ్ చేయాలన్నమాట. గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఇప్పుడు అందులో యాడ్ చేసుకోవాలి. అందులో యాడ్ చేసి పేస్ట్ అందులో యాడ్ చేసిన తర్వాత అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. అంటే నాకు కెమెరా పట్టుకొని కలపడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నది, ఫోన్ పక్కకు పెట్టి కలిపాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేశాను అనమాట. అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం నీట్గా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్ పెట్టుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. అంటే ఒక 3 స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కదా, కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. మరీ ఎక్కువ కారం వద్దు, కొద్దిగా కారం ఒక 3 టేబుల్ స్పూన్ల కారం సరిపోతుంది. మేము తీసుకున్న హాఫ్ కేజీ చికెన్ అనమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్లు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వాయిస్ ఓవర్ ఇస్తుంటే బైక్ల సౌండ్ బైక్లు వస్తూ ఉన్నాయి, మధ్యలో మధ్యలో ఆపాల్సి వస్తుంది. ఇప్పుడు కారం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ప్లేట్ పెట్టుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్ తగ్గట్టు కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలి. చికెన్ మసాలా కొంచెం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న మసాలాగానే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ నాన్ వెజ్లో ప్యాకెట్లో చికెన్ మసాలా కన్నా మన ఇంట్లో రెడీ చేసుకున్న అవి మసాలాలు ఉంటాయి కదా, గరం మసాలాలన్నీ ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న మసాలాలే నాన్ వెజ్లో కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది. చికెన్ అయినా మటన్ అయినా ప్యాకెట్ మసాలా కన్నా కొంచెం ప్యాకెట్ కొంచెం కలర్ఫుల్గా ఉంటాయి, కానీ మ్యాక్సిమం ఇంట్లో చేసిన అయితేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని కొద్దిసేపు మగ్గనిస్తే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. కొన్ని కుకింగ్ వీడియోస్, కొన్ని షాప్ గురించి, షాప్ హోమ్ టూర్ చేయమని అడిగారు కదా, తప్పకుండా హోమ్ టూర్ చేసి చూపిస్తాము. ఇప్పుడు బెల్లం టీ చేస్తున్నా, బెల్లం టీ చేస్తున్నా అనమాట. నార్మల్ బెల్లం అయితే పాలు ఇరిగిపోతే, కాకపోతే ఇది మనం స్వీట్లు తయారు చేసే బెల్లం కాకుండా ఇది చెక్క బెల్లం అనమాట. చెక్క బెల్లం అయితే అసలు పాలు ఇరగవు అనమాట. నేను ఇప్పుడు దాంతోనే టీ చేస్తున్నా.
మళ్ళీ అడ్వాన్స్.
అడ్వాన్స్ వచ్చింది, అయిపోయింది, వస్తుంది ఇంకా రాలేదు. ఇప్పుడు షుగర్ ఎవరు ఎక్కువ వాడట్లేదు అనమాట. షుగర్ అంత హెల్త్కి అంత మంచిది కదని. ఓకే ఫ్రెండ్స్, అందులో ఇప్పుడు కొంచెం పాలు యాడ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేసుకున్న తర్వాత మరగనివ్వాలి. ఓకే అండి, వీడియో అయిపోయింది. Okay friends, bye.